ఇవాళ Women of India organic festival ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఏడో ఆర్గానిక్ ఫెస్టివల్. ఇంతకుముందు న్యూఢిల్లీ, ముంబై అండ్ చండీగఢ్లో అయ్యాయి. సో సౌత్ ఇండియాకి వచ్చేటప్పుడు ఎక్కడ ఈ ఫెస్టివల్ కండక్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచించి తెలంగాణను చూస్ చేసుకున్నారు. And obviously Telangana is the best state to choose. ఎందుకంటే ఇక్కడున్న ఫార్మింగ్ స్కీమ్స్ కానీ, మన కేసీఆర్ గారు ప్రొవైడ్ చేసిన ఫార్మర్ సపోర్ట్ స్కీమ్స్ కానీ అవి దేశం మొత్తం ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళా వ్యాపారవేత్తకి, మహిళా రైతుకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ మనం ఇప్పుడు మన డిసీజెస్ ఎంత ఎవాల్వ్ అయిపోయాయంటే మనం మన పునాదులకి వెళ్ళాల్సి వస్తుంది. మన ఆరోగ్యవంతమైన తిండి తినాలంటే మనకి ఆరోగ్యవంతమైన పంట కావాలి, పంట హెల్దీగా ఉండాలి. పంట హెల్దీగా ఉండాలంటే పెస్టిసైడ్స్ అవి మానాలి. సో ఇవన్నీ ఒక పెద్ద ప్రాసెస్. అంటే మనం ఏదో ఇవాళ మాట్లాడేసాం రేపు అయిపోతుందని కాదు. భూమి కలుషితం అవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు మళ్ళీ భూమి అది ప్యూర్ అవ్వాలంటే, మళ్ళీ ఒరిజినల్ సాయిల్గా అవ్వాలంటే, raw soil and pure soil, సారవంతమైన భూమి అవ్వాలంటే అంతే పెద్ద ప్రాసెస్ అది. ఒక ఏడు నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుందని విన్నాను. మన పెస్టిసైడ్స్ భూమిలోంచి వెళ్ళిపోయి మళ్ళీ అది న్యాచురల్గా సారవంతమైన భూమిగా మారడానికి. సో ఈ ప్రాసెస్లో మనం ఉన్న సారవంతమైన న్యాచురల్ ఆర్గానిక్ భూముల్ని దాన్ని భద్రపరుచుకుంటూ మిగిలిన భూములన్నింటినీ న్యాచురల్గా ఆర్గానిక్గా మనం డెవలప్ చేసుకోవాలని, దానికి గవర్నమెంట్స్ అందరూ ఫార్మర్స్కి సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను.
మీరు ఎలాంటి ఆర్గానిక్ ఫుడ్ అయినా మీరు ఎక్కువ
ఇప్పుడు యాక్చువల్గా ఆర్గానిక్ అందరూ మారిపోయండి. అంటే మారిపోవాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్కరికి ఎంత అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్, హెల్త్ కాన్షియస్ అయిపోయాం అయిపోయామంటే అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనకి తెలియని రోగాలు, కొత్త కొత్త ఇవి మనకి తెలియని అసలు పేర్లే వినని కొత్త రోగాలన్నీ వస్తున్నాయి. సో ఇవన్నిటికీ మూల కారణం వచ్చి మనం తినే తిండి. సో ఇప్పుడు మనం అన్ని ప్రిజర్వేటివ్సే, అన్ని ఫ్రోజన్ ఫుడ్స్, ఫ్రిడ్జ్లో ఉండేవి అన్నీ అవే వాడుతున్నాం. సో నేను నా పిల్లలిద్దరికి, నా పెద్ద బాబుకి కొంచెం బయట ఫుడ్ వాడాను. అప్పుడే రియలైజ్ అయ్యాను, ఓకే ఇది హెల్తీ కాదు అని. సో నా చిన్న బాబుకి నేను అన్నప్రాసన నుంచి అసలు బయట ఫుడ్ ఓపెన్ చేయలేదు, ఓ- బయట ఫుడ్ ఇవ్వలేదు. సో ఇప్పుడు మన అందరం ఆమ్, అందరం కాన్షియస్ అయ్యాము. సో మనం కొర్రలు తింటున్నాం, బ్రౌన్ రైస్ తింటున్నాం, బ- మన బ్యాక్ టు రూట్స్ వెళ్తున్నాం, పునాదులకి వెళ్తున్నాం. ఎందుకంటే మనల్ని మనం కాపాడుకోవాలంటే మన పునాదుల్లో అంత విలువ ఉంది, మన ఒరిజినాలిటీలో అంత విలువ ఉంది. సో మనం అక్కడికి వెళ్తున్నాం. సో I wish like ఇది ఇంకా డెవలప్ అవ్వాలని. డెవలప్ అవితే మన హ్యూమన్ రేస్ బెటర్ బెటర్గా అవుతుంది. మన ప్రతి ఒక్కరికి బతుకు మీద ఆశ, అందుకే మనం అది ఏది మంచిదంటే దానికి వెళ్ళిపోతాం. సో ఈ Organic Farming అనేది ఆమ్, భారతదేశం మొత్తం ఇంకా అతిపెద్ద స్కేల్లో ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ మీరు ఈ మధ్య శివబాలాజీ గారు మీరు ఆ, కొత్తగా ఫార్మింగ్ స్టార్ట్ చేస్తారు కదా, ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్, ఎట్లా ఉంది?
Thank you. ఆహ్, కొత్తగా ఫార్మింగ్ కాదండి. యాక్చువల్‌గా ఆహ్, రైతు బిడ్డనే నే నేను. నాన్న, అమ్మ అంటే దో వాళ్ళ ప్రొఫెషన్స్ పరంగా వాళ్ళు హైదరాబాద్‌లో సెటిల్ అయినప్పటికీ ఆహ్, భూములనేవి ఎప్పుడూ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళు, తాత వాళ్ళు వాళ్ళవి. కాకపోతే కౌలుకిచ్చి వచ్చేసాం. కౌలుకిచ్చినప్పుడు కూడా అప్పుడప్పుడు అనిపిస్తది అసలా భూమి అనేది ఒక ఎమోషన్ రైతుకి. It's not like ఆహ్, వ లాభం కోసం చేసే వ్యాపారం కాదు. భూమి పంట పండించడం అనేది ఇప్పుడు మా అమ్మని చూస్తున్నాను కదా! అక్కడికెళ్ళి తనసల ఇక్కడికి రావట్లేదు, ఇంటికి రావట్లేదు. ఎందుకంటే ఈ పొలంలో ఏమేద్దాం? ఆ పొలంలో ఏమేద్దాం? అది సారవంతంగా హెల్తీగా ఎలా చేద్దాం అని చూస్తుంది. సో, మేము అక్కడికెళ్ళినప్పుడు ఈయనకి ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం. ఆహ్, ఫార్మ్‌కి ఎప్పుడెళ్ళినా కానీ అందులో కొత్తగా ఏం చేద్దాం? అండ్ ఎక్కడన్నా ఏదైనా బాలేదు అంటే ఇమ్మీడియేట్‌గా ఇప్పుడు మనకి ఆర్గానిక్ ఆహ్, ఫార్మింగ్ చేసే సపోర్ట్ సిస్టమ్స్ చాలా ఉన్నాయి. అండ్ వాళ్ళకి ఫోను చేస్తారు. వాళ్ళని పిలిపిస్తారు. భూమి చూపిస్తారు. చూపించి దీనిలో ఎంత ఎంత బాగా డె చేయొచ్చు అనేది he he takes care. And అమ్మకి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అని. So, I guess like
luckily మీ పిల్లలకు కూడా కొంచెం అవేర్నెస్ ఉంది, అంటే దీనిపైన ఎట్లా వ్యవసాయం చేస్తారు.
ఉంది అండి. అంటే ఇప్పుడు మా పిల్లలకి యాక్చువల్‌గా thanks to వాళ్ళ స్కూల్ కూడా వాళ్ళకి ప్రాజెక్ట్స్ ఇస్తారు. పెద్ద బాబుకి దట్ ఆహ్, ఆహ్, విత్తనం నుంచి చెట్టు ఎలా వ వచ్చింది అని చూడ్డానికి. సో, వాడు ధనియాలు తీసుకొచ్చి <laughs> మన చిన్న కుంప ఆహ్, ఆహ్, ఇది ఉంటుంది కదా! చెట్టు వేసే కుంపటి. దాంట్లో మట్టి పోసి, ఆ ధనియాలు వేసి, ఆ చెట్టు వచ్చి దాన్ని ఎలా డే బై డే చెట్టు ఎలా ప్రోగ్రెస్ అయిందనేది వాళ్ళకి టీచింగ్‌లో చు అంటే వాళ్ళు ఒక ప్రాజెక్ట్‌గా ఇచ్చారు. వాడు అది నేర్చుకుంటున్నాడు. సో, మా పిల్లలకి కూడా అది ఉంది. ఫార్మింగ్ అంటే ఎలా చేస్తారు? ఎంత కష్టం? అది ఎలా వస్తది? అన్న అవేర్‌నెస్ అయితే we are giving.